Hi hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మేము ఊరికి, అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్తున్నామండి. సో ఎందుకంటే ఉప్పలమ్మ పండుగ జరుపుకుంటున్నాము. సో చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఉప్పలమ్మ పండుగ జరుపుకుంటున్నాము. 5 ఇయర్స్కి ఒక్కసారి కంపల్సరీ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఈ మంత్ లాస్ట్ అవుతుంది, అందుకే ఇంకా అనుకోకుండా 1 వీక్లో డిసైడ్ అయిపోయాము. సో సడన్గా ఇంకా ఊరికైతే వెళ్తున్నాము ఉప్పలమ్మ పండుగ కోసం. అండ్ ట్రైన్కి వెళ్తున్నాము. వరంగల్ రైల్వే స్టేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా చేంజ్ చేశారనమాట. ఇదివరకు ఒకలా ఉండే, ఇప్పుడు ఒకలా ఉందన్నమాట. బ్యూటిఫుల్గా ఉంది. అండ్ తర్వాత వచ్చేసి ఈరోజు నేను first time zero ticket journey చేశాను. బస్సు జర్నీ చేశాను, జీరో టికెట్, ఆధార్ కార్డ్ మీద ఫ్రీగా వెళ్ళాను. కొత్తగా అనిపించింది అన్నమాట. చూసారు కదా, జీరో కాస్ట్ కనిపిస్తుంది కదా. అండ్ తర్వాత ఇంకా ఊరికైతే వెళ్ళాము. అండ్ ఇంటికి కూడా వెళ్ళిపోయాము. ఫ్రెష్ అప్ అయి లంచ్ కూడా చేసేసాము. మేము వెళ్ళేసరికి మా తోడుకోడలు వాళ్ళు, చిన్న వాళ్ళు వచ్చేసారన్నమాట. ఇంకా మామూలు చూడండి మంచిగా వచ్చేసింది. ఎత్తుకోగానే అసలు ఎడవట్లేదు. కొంతమంది చిన్నపిల్లలు అంటే చాలా డేస్ తర్వాత కొత్త వాళ్ళ దగ్గర వెళ్ళాలంటే ఏడుస్తారు కదా, అలా ఏం ఏడవలేదు, మంచిగా ఉందన్నమాట. అంటే ఈ మధ్య వాళ్ళని కూడా కలవక ఒక 2-3 మంత్స్ అయ్యింది. సో అందుకన్నమాట. అండ్ ఇంకా బిట్టు చూడండి vlog చేసేస్తుండు ఇంట్లోకి వెళ్ళి ఎవరేం చేస్తున్నారు అనేసి.
హాయ్ చెప్పు.
హాయ్, ఎందుకో ఏంటి?
తాళ్ళకు తాళ్ళకు తాళ్ళ.
బయట మూతి కడుక్కొస్తావా?
హాయ్ చెప్పిని. హాయ్ చెప్పు.
మళ్ళీ ఏం తిన్నావురా? ఇదా మూతి మూతి కడుగుతారా?
భారత్ మాలకు తాళ్ళ.
మూతి.
ఇంకా ఉప్పలమ్మ పండుగ అంటే చాలా పనులు ఉంటాయి మార్నింగ్ లేసి చేసేవి. అందుకోసం ముందు రోజు నైటే ఇంకా అంత బయట క్లీన్ చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి మార్నింగే ఇంట్లో ఇల్లంతా కడిగేశారు మేము వెళ్ళేసరికి. ఇంకా బయట వచ్చేసి ఇలా క్లీన్ చేసేస్తున్నాము. అలాగే కడపలు కూడా నైటే పూజించేసామన్నమాట. ఇంకా స్వప్న అయితే మంచి ముగ్గులు కూడా వేసేసింది. అండ్ ఇదివరకు 5 ఇయర్స్ బిఫోర్ చేసిన ఉప్పలమ్మ పండుగ vlog కూడా పెట్టాను కదా, చాలామంది చూసారనమాట. మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ చాలామంది చాలా డౌట్స్ కూడా అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు ఇంకా మా అత్తమ్మని అడిగాను, వాళ్ళు అడిగిన డౌట్స్ని తెలుసుకున్నాను అన్నమాట. సో షేర్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకండి, ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసేయండి. సో అలా చేయడం వల్ల నేను రెగ్యులర్గా పెట్టబోయే వ్లాగ్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేయచ్చు, మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఓకేనా?
తర్వాత వచ్చేసి ఇంకా అందరం కూర్చొని ముందు రోజుకి వంటలకు కావాల్సినవి కొన్ని కొన్ని ప్రిపరేషన్ చేస్తున్నాము. అంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ క్లీన్ చేసి పెడుతున్నాం అన్నమాట.
వాళ్ళు మేము అందరం కలిసి ఉప్పలమ్మ పండుగ చేస్తున్నాము. మేము అందరము కలిసి, కుటుంబము అందరము కలిసి మంచిగా ఉప్పలమ్మ పండుగ ధన సంపదగా చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాలు అయింది అత్తమ్మ ఇదివరకు చేసి? ఇది ఎన్నో?
ఇది ఎన్నోదా? ఇది
ప్రతి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పెట్టుకుంటారు?
ఐదు పెండిళ్ళ ముందు చేసినాము, అంతకుముందు చేసినాము, వాళ్ళకు ఒకసారి పెట్టుకుంటున్నాము.
చిన్న కొడుకు పెళ్లి ముందు చేసినాము. ఆగు ఆగురా. 5 సంవత్సరాలకు ఒక్కసారి.
5 సంవత్సరాలకు ఒకసారి ఇప్పుడు పెట్టుకుంటున్నాము. అప్పుడు ఫంక్షన్ల ముందు పెట్టినా కూడా తర్వాత పెండ్లిళ్ళు కుదిరినప్పుడు పెట్టుకున్నాము. మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి పెట్టుకుంటున్నాము. తల్లికి అందరం కుటుంబం అంతా చల్లగా ఉండాలి. మేమందరం మా పిల్లలు, మేము, మా కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి.
ఇదివరకు.
సో ఏంటంటే కొంతమంది అడిగారు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఉప్పలమ్మ జరుపుకోవాలి, ఎవరెవరు జరుపుకోవాలి, అందరు జరుపుకుంటారా లేదా అనేసి కూడా చాలామంది అడిగారు. సో కొంతమందికి ఈ ఉప్పలమ్మ పండుగ ఉంటుందండి. సో ఇంట్లో మొలిస్తే అలా చేసుకోవాలి అంటారు, 5 ఇయర్స్కి ఒకసారి కంపల్సరీ చేసుకోవాలి అంటారు. అలాగే ఉప్పలమ్మ గుడి ఉంటుంది కదా, సున్నం మనమే వేసుకోవాలా వేరే వాళ్ళు వేయాలా అనేసి కూడా అడిగారు అన్నమాట. మనమే వేసుకోవాలండి. ఇంకా ఇలా చాలా క్వశ్చన్స్ అడిగారు, అవి రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను, ఫెస్టివల్ వ్లాగ్, ఉప్పలమ్మ పండుగ వ్లాగు, సరేనా, తప్పకుండా చూడండి. అండ్ తర్వాత ఈ ఉప్పలమ్మ ఫెస్టివల్కి ఏంటంటే కంపల్సరీ ఇలా గొర్రెపోతునైతే బలి ఇవ్వాలన్నమాట. వీలు కాని వాళ్ళు కోళ్ళనైనా ఇస్తూ ఉంటారు. అండ్ మేము కూడా తీసుకొచ్చాము, అది మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా కొద్దిసేపు ఆడుకున్నారు దాంతో. అండ్ నేను కూడా దగ్గరికి వెళ్ళాను కొంచెం భయపడుతూనే. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు పంచమే ఉండే గురువారం. అండ్ నేను మట్టెలు కూడా చేయించుకోక చాలా డేస్ అయిందనమాట, చాలా అరిగిపోయాయి, స్ప్రింగ్ ఉండే మళ్ళీ ఇదివరకు. అండ్ తర్వాత పిల్లలు అయిన తర్వాత ఏంటంటే విడి మట్టలు పెట్టుకోవాలనేసి అంటున్నారు చాలామంది. సో ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఆ పాత మట్టలు వేసి కొత్తవి చేయించుకున్నాను అనమాట. సో ఇంకా అవి ఇంటికి వచ్చి ఇస్తున్నారు అనేవాళ్ళు, అవి నేను పెట్టుకుంటున్నాను.
అంతే అండి, ఇంకా ఈరోజు అయితే ఇక్కడి వరకే వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ రేపు వచ్చేసి ఉప్పలమ్మ ఫెస్టివల్ మేము ఏ విధంగా జరుపుకున్నాము, అలాగే మీరు అడిగిన క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ షేర్ చేస్తాను తప్పకుండా నెక్స్ట్ వ్లాగ్లో, తప్పకుండా చూడండి. అండ్ మీలో ఎవరెవరు ఉప్పలమ్మ ఫెస్టివల్ చేసుకుంటారు, ఎవరెవరికి ఉంది అనేసి కూడా కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి, ఓకేనా? And thank you for watching. Bye friends, next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.